Welcome to R Telugu media. Nalgonda జిల్లా దేవరకొండ గ్రంథాలయాలు ఆలోచన విధానాన్ని, జ్ఞానాన్ని పెంపొందించడానికి దోహదపడతాయని లయన్ సముద్రాల ధనంజయ్ అన్నారు. గురువారం దేవరకొండ పట్టణంలోని తెలంగాణ ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజీలో తమ సొంత డబ్బులతో లక్ష్మీ సముద్రాల గ్రంథాలయం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పుస్తకాలు చదవడం, రాయడం ఎంతో లాభదాయకమని తెలిపారు. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే విద్యార్థులకు కావలసిన పుస్తకాలు సిద్ధంగా ఉన్నాయని అన్నారు. ఈ సందర్భంగా సీనియర్ ఎల్ఐసి ఏజెంట్ ఇమ్మడి భద్రయ్య మాట్లాడుతూ సముద్రాల ధనంజయ సేవ చేసే కార్యక్రమాలు అందరికీ ఉపయోగకరంగా ఉన్నాయని, వారి తల్లిదండ్రులైన సముద్రాల మారయ్య, మనెమ్మ జ్ఞాపకార్థంతో జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో కళావేదిక ఏర్పాటు చేశారని గుర్తు చేశారు. విద్యార్థుల చదువులను ప్రోత్సహించడానికి ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందించారని తెలిపారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ మాట్లాడుతూ పుస్తకాలను చదవడం ప్రతి ఒక్కరూ అలవాటుగా మార్చుకోవాలని, రోజు పుస్తకాలు చదవడం వల్ల ఎంతో మంది గొప్పవారి గురించి తెలుసుకోవడానికి వీలుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో lion Samudrala Dhananjaya, Lakshmi, Immadi Bhadraiah, Chandrakala, advocate V V Ramarao, Varalakshmi, MKR కళాశాల principal Ramavath Ravikumar, Telangana tribal welfare residential బాలికల డిగ్రీ కళాశాల principal N Shweta, vice principal D Swathi, lion Shikharam Metla Balaraju, Samudrala Rakesh, కళాశాల లెక్చరర్స్, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ.
నందుకు మీ ద్వారా మేము అవి వినియోగించుకోబోతున్నాం సార్. మేము ఫ్యాకల్టీ అలాగే మా పిల్లలు, ఇది ఎల్లకాలము మీ పేరులో ఎల్లకాలము ఉండిపోతుంది, చిరస్మరణీయంగా ఉండిపోతుంది సార్. మాకు ఇంత గొప్ప డొనేట్ చేసినటువంటి ఈ 1 ల్యాక్ రూపీస్ని డొనేట్ చేసినటువంటి మీకు చాలా థ్యాంక్ఫుల్ సార్. ఈ రోజు రేపు పక్కన ఉన్నటువంటి వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి ఒక ఆపద ఉందంటే మనము ఒక token of amount ఇవ్వటానికి కొంచెం వెనక ముందు అవుతుంటాము. సో సార్ దేవరకొండలో Lions Club life long member sir. Lions Club member కాకుండా దేవరకొండలో ఇంకా చాలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో వారి అమ్మగారి తండ్రి గారి పేరు మీద స్టేజ్ కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వటం జరిగింది చేసి అన్నారు సార్. దానికి అది కూడా మాకు ముందుగానే అనౌన్స్ చేశారు సార్, మేము అడగకుండానే. దాంతో పాటుగా ఈ స్టేజ్ మీద నుంచి నేను ఇంకొక చిన్న కోరిక కోరుతున్నాను సార్. మాకు స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ ఇప్పించగలరని కోరుతున్నాను సార్. ఓకే సార్. అంటే ఇప్పుడేమి కాదు, మీకు తోచినప్పుడు. Thank you sir మీ అందరికీ కూడా. ఇలాగే సార్ యొక్క మంచి పేరు ప్రతిష్టలు, వారితో పాటు ఉన్నటువంటి ఆ పెద్దలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కలిసి దేవరకొండని అభివృద్ధి
ఈ లెక్చరర్స్ వీళ్ళందరూ చెప్పే చదువు కంటే ఉపాధ్యాయులు చెప్పే చదువు గొప్పది. ఎందుకంటే
తప్పు లేదు, కానీ సమాజం ఎట్లుందంటే ఏదైతే యథార్థవాది లోక విరోధి అని ఒక సామెత ఉంది. యథార్థం చెప్పకూడదు, పొగడాలా, పొగిడితే ఆడు మంచోడు, మళ్ళీ పక్కకు పోయి ఏదో చెప్తారు. రామారావు గారు చెప్పినట్టు మనం మీరు స్టూడెంట్స్ కూడా ఏం చేయాలంటే ఈ సెల్లు వాడితే వాడండి, కానీ సెల్లులో దేశ నాయకులు
కాలేజ్ ఉన్నంతకాలం మీ పేరు, మేడం గారి పేరు ఎల్లకాలం అలాగే ఉండిపోతుంది సార్.
Sir, tribal junior college COE నాకు తెలిసి సిఓఈ ఏదైతే ఉండిందో ఆల్మోస్ట్ మీ అందరికీ తెలుసు. సిఓఈ ఉండింది college, junior college cum school. అక్కడ కూడా సార్ లైబ్రరీకి డొనేషన్స్ ఇవ్వటం జరిగిందంట.
అంటే వివి రామారావు గారిని చెప్తారు. మిగతా వేదిక మీద ఉన్న పెద్దలు, చిన్నారులకు నమస్కారములు. నాకు ధనన్న దాదాపు ఒక 40 సంవత్సరాల కంటే ఎక్కువ స్నేహితం ఉన్నది. మెయిన్ వారి దగ్గర ఏదైతే చాలామంది ఏం చెప్తుంటారంటే ముచ్చట చెప్తుంటారు. ముచ్చటను వాళ్ళు ఇంప్లిమెంటేషన్ చెయ్యరు, కానీ పక్క వాళ్లకు చేయించడానికి ప్రయత్నం చేస్తారు. వారు వీరు చెప్పినది చేసిన తర్వాత చేపించే వ్యక్తి ధనంజయ గారు. అతనిలో అది గొప్ప టాలెంట్. ఇప్పుడు మరి వారి ఆలోచనలు కూడా చాలా గొప్పగా ఉంటాయి. ఇంతకుముందు రామారావు గారు చెప్పారు, జడ్పీ హై స్కూల్లో ఒక కళా వేదిక అనేది సముద్రాల మన నెక్స్ట్ పెంచికల్ పాడ్ స్కూల్లో కూడా ఒక లైబ్రరీ. నాకు చాలా క్లోజ్, ఖచ్చితంగా మాట్లాడుతుంటాము. ఈ ప్రోగ్రాం ఉన్న విషయం మొన్నటిదాకా చెప్పిన నాకు కూడా నాకు తెలియదు. ఇంకొకటి, నేను ఒకసారి హైదరాబాద్ ప్రింటింగ్ ప్రెస్కి వెళ్ళిన, అన్న పేరు చెప్తే ఆయన కవి ధనాన్ని జయించిన వాడే ధనంజయ, ఆయనే ధనంజయ అని నాకు చెప్పింది. ఆ దేవరకొండ. అయితే ఇంకొక విషయం ఏంటంటే, సముద్రంలో నీళ్లు ఏదైతే ఉన్నాయో పనికొస్తాయా చెప్పండి? కానీ ఈ సముద్రంలో ఉన్న డబ్బులు అందరికీ ఉపయోగం చెందుతాయి. That is కానీ గొప్ప గొప్ప ఆలోచనలు, అసలు ఎవ్వరికి రాని ఆలోచనలు. ఇక్కడికి వచ్చి ఎప్పుడు మాట్లాడిండో ఏం చేసిండో మాకైతే తెలియదు. ఈ రోజు వరకు కూడా ఇట్లా ప్రోగ్రామ్ ఉందని ఆ ఫ్లెక్సీ పెట్టినాక మాకు విషయం తెలియదు. ఇక్కడ గడ్డ ఎక్కడెక్కడైతే సోషల్ కార్యక్రమాలు ఉన్నాయో, డిగ్రీ కాలేజీలో ఏదైతుందో, పిల్లలకి ఏదైతుందో గోల్డ్ మెడల్ కానీ ఎక్కడ కానీ ఉన్న ధనన్న పాత్ర ఉంటుంది. ఇంకోటి, మనం ఏ కార్యక్రమం చేయాలన్నా ఇంట్లో ఇల్లాలు సహకరించాలి. అంటే మా ఇల్లాలు సహకరించదని నేను చెప్తలేను, ఎందుకంటే డబ్బులు మగవాడు సంపాదించిన భార్య సహకరిస్తేనే ఆ ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. ఆమె పర్మిషన్ లేదనుకో మనం ఏం చేయలేము. ఇంటి పోరు ఇంతంత కాదయా విశ్వదాభిరామ వినరవేమని. లండన్ పోతుందా అన్న, ఎమ్మడే ఒక సెకండ్లో నేను $100 ఇస్తా తమ్మి అని చెప్పి ఒక సెకండ్లో.
ఎవరిని విమర్శిస్తలేను, ఆయన ఎక్స్పెక్టేషన్ లీస్ట్లో లేడు. $100 ఇచ్చిండు. నేను ఒక 15,000 రూపాయలు ఇచ్చిన. మొత్తం 70,000 రూపాయలు కలెక్ట్ చేసి అమ్మాయిని లండన్ పంపించాను. లండన్ పంపించిన తర్వాత వీళ్ళ బాబా ఏమవుతాడు యొక్క గొప్పతనం గురించి చెప్తున్నారు. ఆ అమ్మాయి నెంబర్ ఏదైతుందో వాళ్ళ బావగారికి ఇచ్చాడు, లండన్లో ఉంటాడు. ఇరగదిండ్ల అభినయ శ్రీనివాస్ మన జనవరిలో పోయినాం లండన్. పోతే అతను మామూలుగా మనం ఈ ఊరు నుంచి హైదరాబాద్ పోతే నేను ఏ ఊరా ఎక్కడో చూసినామని భావజాలంలో మనం జీవిస్తున్నాం. ఇవాళ ఏదైతుందో మనుషులకు లేదు, డబ్బు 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 అనే సమాజంలో మనం జీవిస్తున్నాం. అయితే ఆ డాక్టర్ గారు అమ్మాయి కాంటాక్ట్ అయ్యి వారు ఏం చెప్పారంటే, నీకు ఏమన్నా నీడ్ అవసరం ఉంటే నేను హెల్ప్ చేస్తా అని చెప్పాడు. ఇతన్ని హెల్ప్ చేసి మళ్ళీ వాళ్ళ బావగారికి ఫోన్ చేసి ఆ అమ్మాయి ఏదైతుందో పట్టుదల పోయి లండన్లో చదువుకుంటుంది. That is Dhananjaya. Thank you. మధ్యలో అవకాశం ఇచ్చినందుకు.
ఇంకా ఇప్పుడు సేవ చేస్తూ గడిపేస్తున్నాడు లైఫ్ని. అలా ఎవరైనా ఉంటారా? డబ్బు రేపు చనిపోతా అన్న వ్యక్తి కూడా నాకు లక్షలు రావాలి, కోట్లు రావాలని కోరుకుంటారు. కానీ అట్లా కాకుండా ఆయన సర్వీస్కి ఆయన లైఫ్ని అంకితం చేశారు. ఎన్నో సర్వీస్ చేశారు. నేను ఆయనతోటి దాదాపు 25 ఇయర్స్ అనుబంధం ఉంది. ఈ 25 ఇయర్స్లో నేను ఎన్నో చూశాను, చెప్పడానికి సంఖ్య సరిపోదు. వారి చేతికి ఎముక లేనట్టు ఆయన వెతుక్కుంటూ పోయి సాయం చేస్తాడు. జనాలు ఎట్లుంటుందంటే మనం అడిగితే సాయం చేస్తారు, కానీ అట్లా కాదు, ఆయనే వెతికిపోయి సాయం చేస్తారు. చెప్పని ఇంకా బయటికి చెప్పరనమాట. చాలా విషయాలు, చాలా సహాయాలు అసలు బయటికి తెలియదు. అది ఎవరికి తెలియదు, నాకు చాలా తెలుసు, చాలా మందికి తెలియదు. అది తెలిసినవి కొన్ని మాత్రమే. అటువంటి గొప్ప వ్యక్తి, ఆయన ఇన్స్పిరేషన్ తోటి నేను కూడా లయన్స్ క్లబ్లో మెంబర్గా ఉన్నాను. నా స్థాయి కాదు, వారి దానిలో నేను పాయింట్ కూడా కాదు, అయినా సరే వారి ఇన్స్పిరేషన్ తోటి లయన్స్ క్లబ్లో నేను కూడా సర్వీస్ చేస్తూ ఉన్నాను. వారికి ఆ రకంగా వారి ఇన్స్పిరేషన్ తీసుకొని సేవా కార్యక్రమంలో పాల్గొంటున్నాను. ఇక్కడ ఉన్న భద్రయ్య గారు కూడా, వారు కూడా ఎన్నో సర్వీస్ చేశారు. మా సభ్యులు రామారావు సార్ సీనియర్ అడ్వకేట్, వారు కూడా మా క్లబ్లో సభ్యులు ఒకప్పుడు. సరే, ఇప్పుడు ఏదో కోపం వచ్చింది మా మీద.
23 సంవత్సరాల నుంచి నేను సార్ను ఫాలో అవుతున్నాను. 23 ఇయర్స్. నేను సార్ చెప్పాను, నేను వరంగల్లో జాబ్ చేస్తున్నప్పుడు సార్ యోగా ప్రాక్టీస్ చేస్తున్న ప్రెస్ కీపింగ్ వస్తే నా దగ్గర దాపెట్టుకున్నాను. అది సార్కి గుర్తుకుందో లేదో నాకు ఆ దగ్గర ప్రింటింగ్ నా దగ్గర ఉంది. ఎందుకంటే సార్ ఒక రోల్ మోడల్. ఎందుకు రోల్ మోడల్ అంటున్నాను సార్ అంటే, నేను సార్ చేతుల మీదంగా గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో, ఎంకేఆర్ కాలేజ్లో గోల్డ్ మెడల్ తీసుకున్నాను.
ఇచ్చారు. అలాగే ఇదంతా ఎందుకు అంటే మీ అంటే మన ప్రాంతంలో మన ప్రాంతం డెవలప్ అంటే అభివృద్ధి చెందాలని మీ మంచి ఉద్దేశం ఇక్కడ అర్థమవుతుంది సార్.
మంచిగా పైకి రావాలనేదే నా అభిప్రాయం. ఇట్లా చాలా హెల్ప్లు చేసినామని కాదు, హెల్ప్ ఏంటంటే ఒకళ్ళు చేస్తే ఇంకొకళ్ళు బాగుపడతారు. అది మీరు స్టాలిన్ చూసిన్నారు కదా, అదే లెవెల్గా మీరు పైకి ఎదగాలని నా కోరిక. ఒకళ్ళ వల్ల ఇద్దరు, ఇద్దరి వల్ల ఒకళ్ళు, అట్లా చాలా మంది ఎదుగుతుంటే మంచిగా చదువుకోవాలని నా యొక్క కోరిక. ఓకే, thank you. ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపాల్ గారికి, మీకు అందరికీ ధన్యవాదాలు.
ఇప్పటికీ ఆ ఫేస్లో సంతోషం కనబడ్డది. ఇంతకన్నా ఎక్కువ సాధించాలని నేను మనం చేసే పనిలో ఫస్ట్ మేడం కృతజ్ఞతలు. ఎందుకంటే ఆమె నో అంటే నేనేం చేయలేను, ఆమెకు హక్కు ఉంది. జరిగింది, నేను మంచి పనులు చేస్తుంటే వద్దు కూడా నాకు తెలుసు, ఎన్నో రకాలు ఉంటాయి. కాబట్టి first thanks to madam, second thanks to your admin. ఈమె అసలు నేను వచ్చి కలవంగానే అసలు ఎంత చక్కగా రిసీవ్ చేసుకుందంటే నాకు స్వీట్ మెమరీ. మొదటి వ్యక్తి ఆనందపడుతుందంటే చాలు మనకు. నాకు చక్కని తమ్ముడు రోల్ మోడల్ ఇవాళ చీఫ్ గెస్ట్ వచ్చాడు. మనం ఎందుకు పిలిచానంటే మీకు ఆదర్శంగా ఉంటాడు. ఒక వ్యక్తి వచ్చిందంటే అతను వెళ్ళిపోయినాక వారి యొక్క గుణాలు మనకు బ్రెయిన్లో ఉండాలి. అది నా ప్రియ మిత్రుడు, నాకు చాలా చిన్న తమ్ముడు రామన్. ఇక మేము చాలా క్లోజు. ఇక మా బద్రీతం గురించి ఏం చెప్పినా తక్కువే. ఇక దేవుడిచ్చిన తమ్ముడు చంద్రకళ మా ప్రియమైన మిత్రుడి యొక్క వైఫ్, నా కూతురు లాంటిది. మా వరలక్ష్మి ఆమె ఒక కూతురే. నాకు తమ్ముళ్ళ భార్యలు అందరు కూతుర్లే. ఇక ఇంకొక తమ్ముడు నాకు లయన్స్ క్లబ్ నుంచి దొరికిన తమ్ముడు సేవ చేశాడు. ఏం అవసరం లేదు, నీళ్ళని పొదుపు చేయండి, వాడండి.
అన్న రెడీనా?
మన అమ్మాయి మనకే
బానిసయింది, నాకు చదువు లేక బ్రతుకంతా భారమయింది. ఏ రాత రాక మహిళా భవిత రాసిగా మా వహిత, తనే సావిత్రి బాయి పూలే ఇలా కొలువైంది. గురుకుల కథనే తనే రాసెను మొదలే, నీలో నైపుణ్యం వెలగాలని కలలే కంది.
19/9/24 నాడు లక్ష్మీ సముద్రాల గ్రంథాలయము ప్రారంభోత్సవం చేశాము. రెసిడెన్షియల్ స్కూల్ ఆఫ్ డిగ్రీ కాలేజీలో చాలా ఆనందము. మా కాన్సెప్ట్ ఏంటంటే, గవర్నమెంట్ పెట్టిన డిగ్రీ కాలేజీలో చదువుకుంటందుకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. కానీ కొంత లైబ్రరీలో కొంత తక్కువ అనిపించి నాకు లైబ్రరీలు ప్రతి రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో పెట్టాలని అనుకొని మొదలుపెట్టాము. ఇది రెండవది. మొట్టమొదలు జూనియర్ కాలేజ్ ట్రైబల్ వెల్ఫేర్ దాంట్లో పెట్టాను. సెకండ్ ఇప్పుడు ఇక్కడ ట్రైబల్ వెల్ఫేర్ డిగ్రీ కాలేజీలో. ఇది చాలా ఆనందమైంది. ముఖ్యంగా చదువుకు ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నాయని కావు, ఎన్ని మంచి పుస్తకాలు ఉన్నాయో అవే పెద్ద ఫెసిలిటీస్ అని నమ్మకంతో మేము లైబ్రరీలు పెట్టడం మూవ్మెంట్ చేశాము. పిల్లలకు అంతకన్నా ఏరియా సహాయం చేసే కన్నా అనిపించింది. అలాగే మేము చదువుకుని ఆడుకున్న స్కూల్లో మా అమ్మ నాన్న పేరు మీద ఒక కళావేదిక నిర్మాణం చేశాము. ఇలా మా ట్రస్ట్ నుంచి హైయర్ ఎడ్యుకేషన్ పోయే పిల్లలకు కూడా సముద్రాల మారయ్య మనెమ్మ పేరు మీద హైయర్ ఎడ్యుకేషన్కు స్కాలర్షిప్లు ఇస్తున్నాము. అలాగే ఆరోగ్యమే మహాభాగ్యం అని, మనకు అన్నిటికన్నా మన శరీరం గొప్పదని ఖాదర్వల్లి గారితోని స్నేహం వల్ల మిల్లెట్స్ ప్రచారం కూడా చేస్తున్నాము. ఇలా రకరకాల సేవా కార్యక్రమాలు చేస్తున్నాము మా సముద్రాల ఫ్యామిలీ నుంచి. ముఖ్యంగా మా అమ్మ నాన్నగారికి నా నమస్కారాలు. ఈ జై హింద్, జై భారత్.